Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము ఐస్ క్రీం చే ఐస్ క్రీం ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. వెన్నెలా ఐస్ క్రీం చేస్తున్నాము. మరి వెన్నెలా ఐస్ క్రీమ్కి ఏం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే చూడండి, అర లీటర్ పాలు ఫ్రెండ్స్, వెన్నెలా ఎసెన్స్, ఒక రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడరు, కప్పు పంచదార, ఒక స్పూను కార్న్ఫ్లవర్. ఇది కార్న్ఫ్లవర్ వేస్తే కస్టర్డ్ అవసరం లేదు, కస్టర్డ్ పౌడర్ వేస్తే కార్న్ఫ్లవర్ పౌడర్ అవసరం లేదు ఫ్రెండ్స్. కానీ కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందని నేనైతే ఇది కొంచెం కార్న్ఫ్లవర్ కొంచెం వేస్తున్నాను, కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్లు వేస్తున్నాను నేను, సరేనా? ఇప్పుడు చూసేద్దామా మరి, పాలు కాగబెట్టేద్దామా ఫ్రెండ్స్? ఓకే, కొంచెం పాలు తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్ కస్టర్డ్ పౌడర్ కలపనాటికి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాలు కాగపెట్టేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పాలు కడాయిలో కాగపెట్టేద్దాం మరి. ఓకే చూడండి ఫ్రెండ్స్, పాలు బాగా కాగిపోయినాయి కదా. ఇప్పుడు పంచదార వేసేద్దాం మరి. ఓకే, ఒక కప్పు పంచదార వేస్తున్నాను ఫ్రెండ్స్, తీయగా ఉండాలి కదా మరి. ఒక కప్పు అంటే ఒక కాలు కిలో ఫ్రెండ్స్. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వేసేద్దాం మరి. సిమ్ములో ఉండాలి ఫ్రెండ్స్, సిమ్ములో ఉడకాలి, బాగా చిక్కగా అయిపోద్ది ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కార్న్ఫ్లాను పాలల్లో కలిపాను, కొంచెం అంటే కొంచెం చాలు ఫ్రెండ్స్, నేను అంత వేయలేదు, ఒక స్పూన్ మరి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్మూత్గాను తీసి పెట్టేశాను మరి నేను ఇది. ఇప్పుడు ఇది ఉడకాలి ఫ్రెండ్స్, సిమ్ములో బాగా ఉడకాలి. చూడండి చిక్కబడిపోతుంది అప్పుడేను, ఇలా అన్నమాట. ఫాస్ట్లో ఉడికితే మాడు తగలద్ది, మాడద్ది ఫ్రెండ్స్, పాలు కదా కింద మాడు తగలద్ది కాబట్టి సిమ్ములో అయితే కలిపెడతా ఉంటే బాగా ఇలా తిప్పుతుండాలి.
బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా చిక్కగా వచ్చేయాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఇది చల్లారిచ్చేద్దాం. ఇంకా దింపేసి ఇంత పాకం కావాలి ఫ్రెండ్స్, పలచగా ఉండకూడదు, మరి మరి గట్టిగా రాయిగా అయిపోకూడదు, మరి ఉండలాగా అయిపోకూడదు. ఇలా మంచిగా చిక్కగా బాగా ఇలా రావాలన్నమాట. ఇది చల్లైన తర్వాత మిక్సీ పట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్, సరేనా?
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఐస్ క్రీమ్ అయితే ఎంత బాగా వచ్చేసిందో ఫ్రెండ్స్. అబ్బా మరి గట్టిగా ఉంది ఫ్రెండ్స్. రెండు సార్లు మిక్సీ పట్టాను కదా, చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ బనానా, అరటిపండు ఫ్రెండ్స్, ద్రాక్ష, యాపిల్, జీడిపప్పు బాదం, జీడిపప్పు బాదం నెయ్యిలో వేయించాను ఫ్రెండ్స్, దానిమ్మ. ఈ ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ కలిపి వేసేద్దాం ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది, సరేనా? చూడండి మరి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో మరి. ఇలా అన్నమాట. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ హాయిగాను. చూడండి ఎంత బాగుందో మరి.
Leli.
ఇలా ఫ్రెండ్స్ అయిపోయింది మరి. చూడండి ఐస్ క్రీము ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు కదా మరి. ఇలా నేనైతే ఇంట్లోనే ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ చేశానన్నమాట. మీకు కానీ ఈ ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ చేసింది నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇంట్లో ఐస్ క్రీమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్స్ అంటే ఎలాగ ఉంటాయి కదా మనకి ఇంట్లో, హ్యాపీగా తింటారు పిల్లలైతేను, సరేనా? Okay friends.